Hello viewers, welcome to our channel. నేను మీ యాంకర్ రెబికా. ప్రజెంట్ మనతో పాటు ఉన్నారు డాక్టర్ రాజేష్ గారు. సార్తో మాట్లాడి ఈరోజు వెయిట్ లాస్ విషయంలో చాలా డౌట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మా.
సార్, వెయిట్ లాస్ అని ఎందుకన్నాను అంటే చాలామంది ఏంటంటే వెయిట్ ఎక్కువ ఉంటున్నారు చెక్ చేసుకుంటే, బట్ పర్సన్ మాత్రం అలానే కనిపిస్తున్నారు. అంటే వీళ్ళు ఎలా ఐడెంటిఫై చేసుకోవాలంటారు, ఓకే మేము వెయిట్ పెరిగాము అని, అంటే ఎక్కడి నుంచి తెలుసుకోవాలి అంటారు?
చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇది. బేసిక్లీ ప్రపంచవ్యాప్తంగా ఊబకాయం అనేది పెరుగుతూ వస్తుంది.
ఉమ్. అవును.
సో అది గ్రహించడం ఇంపార్టెంట్.
ఎస్.
సో అందరూ కూడా జనరల్గా చెప్పాల్సింది ఏంటంటే వెయిట్ మానిటరింగ్ స్కేల్ అనేది మెయింటైన్ చేయడం ముఖ్యం. పర్టికులర్గా ఎవరైతే ఇన్యాక్టివ్గా ఉంటారో, డెస్క్ జాబ్స్ ఎక్కువ చేస్తారు, ఎక్సర్సైజ్ అసలు చేయరు, health related problems like diabetes, thyroid ఇలాంటివి ఉన్నవాళ్ళు, అంటే ఫ్యామిలీ పరంగా ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఫస్ట్ అండ్ ఫర్మోస్ట్ చేయాల్సింది వెయిట్ మానిటర్ చేయడం.
okay. ఓకే.
మీరు అన్నట్టు గ్రహించకుండా వెయిట్ పెరుగుతూ ఉంటే అది కాటస్ట్రాఫిక్ ఈవెంట్స్కి దారితీస్తుంది. సో ఈ బొమ్మలో హైలైట్ చేసినట్టు మనకు నార్మల్ వెయిట్ అనేది ఎయిటీన్ టు ట్వంటీ ఫోర్ మధ్యన ఉంటే ఇది body mass index scale.
Okay.
అలా ఉంటే అది కరెక్ట్. సో ఇదేంటో బాడీ మాస్ ఇండెక్స్ అనగానే కాంప్లికేటెడ్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ బాడీ మాస్ ఇండెక్స్ ఏంటంటే మనకున్న హైట్కి మనకున్న వెయిట్కి రేషియో ఏంటి అనేది చూసేది.
నా వెయిట్కి.
గూగుల్లో కొడితే బిఎంఐ క్యాల్కులేటర్ కొడితే అది ఈజీగా వచ్చేస్తుంది. ఈ రెండు పారామీటర్స్ హైట్ అండ్ వెయిట్ మనం దానిలో యాడ్ చేస్తే ఆటోమేటిక్గా మీరు ఎక్కడ వస్తున్నారు వీటిల్లో అనేది ద మామూలుగా సహజంగా చూస్తుంటాం మేము.
వచ్చేస్తుంది. ఓకే.
సో నా ప్రాక్టీస్లో నేను గమనించేది ఈ ఫ్రేమ్ ఈ సైడ్కి తక్కువ, ఈ సైడ్కి ఎక్కువ, చాలా ఎక్కువ మంది ఈ ఫ్రేమ్లోనే ఉన్నారు.
ఎక్కువ. ఓకే.
సో ఈ ఫ్రేమ్ ఉండడం మనకి ఎప్పుడు కూడా హానికరము.
హానికరం.
అది ఏ వయసులో తీసుకున్నా కానీ ఇక్కడి నుంచి అబవ్ ఉన్న వాళ్ళందరికీ కూడా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని గమనిస్తున్నాం. కాబట్టి ఐడియల్ వెయిట్ should be ఈ గ్రీన్ జోన్, ఈ నార్మల్ వెయిట్ జోన్లో ఉండడం ముఖ్యం.
ఓకే.
సో మీరు అన్నట్టు చూస్తే బాగానే ఉన్నా కదా, మనం ఏం చేయనవసరం లేదు, అన్ని డ్రెస్సులు బాగానే పడుతున్నాయి అనుకోవడం తప్పు.
వెయిట్ ఏం పడుతున్నాయి. అవును.
ఈ పారామీటర్ క్రైటీరియాగా తీసుకొని అవసరమైన చోట డాక్టర్ని సంప్రదించి ఇది కరెక్టేనా కాదా? ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్పదలుచుకున్నానంటే చాలామంది అనుకుంటారు, ఇది ఎలా చూపిస్తుంది నాకు బోన్ వెయిట్ ఉందేమో.
Yes sir, correct.
చాలా ఫ్రీక్వెంట్గా ఈ డిస్కషన్ ఉంటుంది.
హైట్ ఎక్కువ ఉన్నానేమో.
తర్వాత దీన్ని యాక్సెప్ట్ చేయలేకపోవడం అనేది కూడా ఉంటుంది. సహజంగా నేను గమనించేది అంటే ఫైవ్ నైన్ ఉన్నాను నేను అంటే అదేదో చాలా హైట్ ఉన్నాను నేను అనే ఫీలింగ్తో వచ్చి నేను ఒక హండ్రెడ్ కిలోస్ ఉండొచ్చు కదా అంటారు. వాస్తవానికి five nine or six feet ఉన్నవాళ్ళు ఎనభై కిలోల మధ్యన ఉండాలి, సెవెంటీ ఎయిట్ టు ఎయిటీ మధ్యన ఉండాలి, అది కరెక్ట్ వెయిట్.
ఓకే.
సో అందుకోసం ఆ అపోహలు పోవాలి అంటే first weight measurement important, body mass index assessment important, తర్వాత అది యాక్సెప్ట్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్.
Okay. ఇంపార్టెంట్.
అయితే మన దేశంలో డయాబెటిక్ పాపులేషన్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ఈ బాడీ మాస్ ఇండెక్స్ ఏదైతే నేను గ్రీన్ జోన్ చెప్పానో కూడా దీంట్లో కూడా కాస్త స్ట్రింజెంట్ రూల్స్ వచ్చాయి. ఏమంటున్నారు అంటే ఎవరికైతే డయాబెటీస్ రిస్క్ ఉందో ఫ్యామిలీ పరంగా కానీ, జాబ్ పరంగా కానీ, లైఫ్ స్టైల్ పరంగా కానీ ఏదన్నా risk factor associated with diabetes ఉందంటే ఈ నార్మల్ రేంజ్లో కూడా కాస్త రూల్స్ మార్చి ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మధ్యన బాడీ మాస్ ఇండెక్స్ మెయింటైన్ చేయమని చెప్తున్నారు.
లైఫ్ స్టైల్, అవును. ఓకే.
అలా మెయింటైన్ చేసిన దానివల్ల ఇన్సిడెన్స్ ఆఫ్ డయాబెటీస్ తక్కువగా ఉంటుంది అని గమనించారు. కాబట్టి ఆ విధంగా పర్టికులర్గా రిస్క్ ఉన్నవాళ్ళు క్యాలిక్యులేటివ్గా ఉంటే డయాబెటీస్ రాకుండా పోస్ట్పోన్ చేసుకోవచ్చు.
ఓకే. తర్వాత మరి అధికంగా వెయిట్ ఉన్న వాళ్ళు ఎలా తగ్గించుకోవచ్చు అంటారు?
సో ఫర్మోస్ట్ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిందంటే మనము ఈ మోడర్నైజేషన్లో నేర్చుకుంది ఏంటంటే కంఫర్ట్ జోన్.
ఎస్.
కూర్చున్న దగ్గర నుంచి కదలకూడదు, ఏదైనా అక్కడి నుంచి చెయ్యాలి. ప్రతిదానికి remote including fan,
Fan also. Yes.
T V, అక్కడికే భోజనం కూడా రావాలి.
<chuckles>
అమ్మలు నాన్నలు తీసుకొచ్చి పెడితే తినేసి వెళ్తున్నారు.
అవును.
సో ఎందుకు అమ్మలు నాన్నలు నేను మాట్లాడుతున్నానంటే ఆ కాలంలో కాస్తన్న యాక్టివిటీ ఉండేది.
ఉండేది. అవును.
ఈ కాలంలో స్మార్ట్ ఫోన్లు, రిమోట్స్, ఇన్యాక్టివిటీ. సో వెస్టర్నైజేషన్లో జరిగింది ఏంటంటే ప్రాసెస్డ్ ఫుడ్ తినడం ఎక్కువగా ఉంది.
ఎస్.
ప్రాసెస్డ్ ఫుడ్ గురించి మాట్లాడినప్పుడు క్యాలరీ కన్జంప్షన్ ఎక్కువగా ఉంది.
ఎక్కువ.
ఈ క్యాలరీ కన్జంప్షన్లో కూడా ఆయిల్స్, సాల్ట్స్, షుగర్స్ ఇవి ఎక్కువ శాతంలో కన్స్యూమ్ చేస్తున్నాం కాబట్టి ఇవన్నీ కూడా బాడీ మీద తీవ్రమైన ఒత్తిడి, అనర్థాలకి దారితీస్తుంది. కాబట్టి వెయిట్ తగ్గడంలో మల్టీ డిసిప్లినరీ మోడ్లో చూడాలి మనం.
ఓకే.
So first and foremost thing ఏంటంటే క్యాలరీస్ మెటిక్యులస్గా క్యాలిక్యులేట్ చేసుకొని చాలా మందిలో చూసిన ఫ్యాషన్ బ్రేక్ఫాస్ట్ని తినకపోవడం.
హ్మ్.
బ్రేక్ఫాస్ట్ తింటే వెయిట్ తగ్గుతారు, ఇవి రుజువులు ఉన్నాయి, శాస్త్రపరంగా రుజువులు ఉన్నాయి.
హ్మ్.
బ్లాక్ అండ్ వైట్లో గూగుల్లో కూడా ఉంది, వెతికితే తెలుసుద్ది.
ఓకే.
స్కిప్పింగ్ బ్రేక్ఫాస్ట్ వల్ల ఏం అనర్థాలు జరగవచ్చు అంటే ఊబకాయం ఒకటి.
హ్మ్.
సో ప్రాపర్గా బ్రేక్ఫాస్ట్ తినడం ఇంపార్టెంట్ అండ్ టైం ప్రకారం.
తినడం.
చాలామంది పదకొండు గంటలకు తింటాం సరిపోద్దా అనుకుంటారు.
నేను అదే అడుగుదాం అనుకుంటున్నా. అవును.
సో సెవెన్ థర్టీ ఎయిట్ మధ్యన తింటే బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉన్నాయని గమనించారు.
ఉంటాయి. హ్మ్.
అది కూడా good amount of breakfast, less amount of carbohydrates or sugars, more protein ఉండేటట్టు కన్జ్యూమ్ చేస్తే హెల్త్కి బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉండే విధంగా ఉంటాయి.
Okay. హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఫస్ట్ స్టెప్లో వెయిట్ తగ్గించుకోవచ్చు.
ఓకే.
దానికన్నా ముందు నిద్ర ప్రాపర్గా పోవడం.
పోవడం. హ్మ్.
ఎవరైతే నిద్ర సమంగా పోరో వీళ్ళల్లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చి ఊబకాయానికి దారితీస్తుంది.
హ్మ్.
నిద్ర లేవంగానే ఒక గుడ్ హ్యాబిట్గా ఎక్సర్సైజ్ చేయడం అనేది కూడా ఇంపార్టెంట్.
అవును.
అండ్ చాలామందికి సర్ప్రైజింగ్ విషయం ఏంటంటే వెయిట్ తగ్గాలంటే వాటర్ తాగాలి. వాటర్ తాగితే స్టమక్ ఫుల్నెస్ బాగుంటుంది, సర్క్యులేషన్ బాగుంటుంది, యాక్టివిటీ బెటర్గా ఉంటుంది అండ్ క్యాలరీ కన్జంప్షన్ బెటర్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఏవైతే జీవక్రియలు ప్రాపర్గా జరగాలో బాడీలో అవన్నీ జరుగుతాయి కాబట్టి వాటర్ ప్రాపర్గా తాగడం అనేది కూడా ఇంపార్టెంట్.
వాటర్ ఎక్కువ తాగితే. ఓకే.
ఇవన్నీ ప్రాపర్గా చేసుకుంటూ పోతే ఈజీగా వెయిట్ తగ్గుతారు.
హ్మ్. వెయిట్
మరి ఇవన్నీ చేస్తున్నాం, స్టిల్ తగ్గట్లేదు, అప్పుడు డయాబెటీస్ ఉందా, థైరాయిడ్ ఉందా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉందా, లైక్ విమెన్లో పాలిసిస్టిక్ ఓవరిన్ డిసీజ్ అంటారు కదా, అలాంటివి ఏమన్నా ఉన్నాయా, ఎక్కడన్నా మనకి శరీరంలో లోపాలు ఉన్నాయా అనేది డాక్టర్ని సంప్రదించుకొని చెక్ చేసి వాటిని కరెక్టివ్ మెజర్స్ చేసుకుంటే మనం వెయిట్ని కంట్రోల్ చేసుకోవచ్చు.
హ్మ్. డాక్టర్‌ని కన్సల్టా? హ్మ్. అవును. హ్మ్. అప్పుడు చెక్ చేసి ఇది కంట్రోల్ అవుతుందండి. Okay. Thank you so much sir. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. నమస్తే.
నమస్తే.